హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే బీరకాయ పచ్చడి చేస్తాను. చూడండి, బీరకాయలన్నీ ఓకే అదరా బదరా అయితే జూరు పెట్టుకున్నాను. నేత బీరకాయలు తీసుకున్నాను. ఇక్కడైతే పచ్చిమిరపకాయ తీసుకున్నాను. ఇక్కడైతే శనగబ్యాళ్ళు, ఇక్కడైతే ఉద్దిబ్యాళ్ళు, ఇక్కడైతే ఆయిల్, జీలకర్ర, ఇంకా అన్నీ మొత్తం మనకి ఏం కావాలో అవన్నీ తీసుకున్నాము. ఇవైతే నేనైతే కోసి పెట్టుకుంటున్నాను. అంత లోపలైతే ఇదైతే ఫ్రై చేసేస్తాను. ఇప్పుడైతే 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసేద్దాము. అంత లోపలైతే నేనైతే బీరకాయలు అయితే కట్ చేసి పెట్టుకుంటాను. ఇవన్నీ వేసేసి మగ్గించినాకైతే బీరకాయలు అయితే కట్ చేస్తాను. చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే శనగబ్యాళ్ళు అయితే వేసేస్తున్నాను. 2 స్పూన్ శనగబ్యాళ్ళు అయితే వేయాల, బాగా టేస్ట్ ఉంటుంది. ఉద్దిబ్యాళ్ళు అయితే వేస్తున్నా 2 స్పూన్లు. ఇవి బాగా కొంచెం ఫ్రై కావాలా, బాగా ఫ్రై అయితే బాగుంటుంది టేస్ట్ అని. మనం ఏదంటే కానీ ఉద్దిబ్యాళ్ళు వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. బీరకాయ పచ్చడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి ప్లీజ్. మా వీడియోలకు సపోర్ట్ అయితే చేయండి మీరు. ఇక్కడైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే మనం పచ్చిమిరపకాయ అయితే వేసుకున్నాము. సిమ్లో పెట్టుకున్నాము, బాగా మగ్గించేసాము. కొంచెం జీలకర్ర వేసాను, టేస్ట్ బాగుంటుందని కొంచెం జీలకర్ర. ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టేస్తాను. చూడండి, 10 నిమిషాలు అయినాక మనం కొత్తిమీర కరివేపాకు అయితే వేసేద్దాం. అది బాగా మగ్గించుకున్నాను. అంత లోపల అయితే బీరకాయ అయితే కోసి పెట్టుకున్నాను. 10 నిమిషాలు ఇది కూడా మూత పెట్టుకొని బీరకాయ అయితే మనం కట్ చేసి పెట్టుకున్నాము. ఇంకా చూడండి, అదే కళాయిలోకి అయితే ఇవి 1 స్పూన్ ఆయిల్, చింతపండు వేసి చుక్కు వాటర్ వేయకోకుండా అయితే మగ్గిచ్చేసాను.
ఇక్కడైతే చూడండి, మగ్గినవి అయితే అన్నీ ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ అన్నాన్ని కూడా పెట్టేశాను. అన్నం ఎసరు వచ్చింది, బియ్యం అయితే వేసేస్తాను. వేడి వేడి అన్నం బీరకాయ పచ్చడి చాలా సూపర్గా ఉంటుంది. చిక్కు వాటర్ లేకుండా ఉత్త ఆయిల్తోనే మగ్గియాల, అట్లయితే పచ్చడి బాగుంటుంది. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేద్దాము, ఎందుకంటే మగ్గాలి కదా. ఇదైతే ఒక 15 నిమిషాలు అయితే మగ్గాల, అట్లయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. మూత అయితే పెట్టేస్తాం. చూడండి, బీరకాయ అయితే మగ్గిపోయింది. మనం వాటర్ లేకుండా ఆయిల్తోనే మగ్గింది చూడండి, మెత్తగా అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం మిక్సీకి అయితే పట్టేసుకుందాం ఇక పచ్చడికి. ఇక్కడైతే రెడీ అయింది కదా, మనం మిక్సీకి అయితే పట్టుకుంటున్నాం. ఇక్కడైతే అన్నం అయితే ఉడుకుతుంది. చూడండి, ఇప్పుడు మిక్సీకి అయితే పట్టేస్తున్నాను. ఇవన్నీ మనం వేయించి పెట్టుకుని అయితే వేసేస్తాను. ఇంకా కొంచెం ఉప్పు వేసేస్తాను. చూడండి, కొంచెం ఉప్పు వేసేసి మనం అన్ని మిక్సీకి అయితే పట్టేసుకున్నాము. ఇదంతా మిక్సీకి వేసి చూపిస్తాను మీకు. బీరకాయ చట్నీకి అయితే అంతా వేసేసాను, బీరకాయలు అన్నీ వేసేసాను. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. చూడండి, బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక ఇదైతే పోపు అయితే పెట్టేద్దాము, తర్వాత అయితే పెట్టేద్దాము. అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అయితే పెట్టేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చిందంటే, ఉద్ది ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసేసాను. అదే కళాయిలోన కొన్ని ఉద్దిబ్యాలు వేసేస్తున్నాను. అదే కళాయిలో వేసినాం కదా, అది ఎర్రగా అయిపోయింది జీలకర్ర. ఇక్కడైతే మనం కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మిరపకాయ తీసుకున్నాను. ఇక్కడైతే పచ్చడి అయితే గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే తాలింపు అయితే వేసేస్తాం, తర్వాత అయితే వేసేద్దాము. ఇక్కడ చూడండి, తర్వాత అయితే అయ్యింది కదా. ఇప్పుడైతే నేనైతే ఇవన్నీ వేసేస్తున్నాను. కరివేపాకు, జీలకర్ర, ఆవాలు మొత్తం వేసి తర్వాత అయితే పెట్టేస్తాను. చూడండి, తర్వాత అయింది. ఇప్పుడైతే నేనైతే వేసేస్తున్నాను.
రెడీ, పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టుకొని మీకైతే టేస్ట్ అయితే చూపిస్తాను. కాలుతుంది. ఇక్కడ పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్ట్. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. చూడండి, పచ్చడి మాత్రం సూపర్.